చేతితో నేసిన వస్త్రాల ముందు ఆధునిక యంత్రాల ఉత్పత్తులు ఎన్ని వచ్చినా అవి దిగదుడిపే. ట్రెండ్స్ మారినా ఇప్పటికీ హ్యాండ్లూమ్ ఉత్పత్తుల కొనుగోలు కోసం పోటీ పడేవారు చాలామంది ఉంటారు. దీంతో ఈ మధ్య హ్యాండ్లూమ్ ఉత్పత్తులకు మంచి డిమాండ్ ఏర్పడుతుంది. ఈ ఉత్పత్తులను ఇష్టపడేవారి కోసం శ్రీ సత్యసాయి నిగమంలోని ఏర్పాటైన జాతీయ చేనేత పట్టు వస్త్ర ప్రదర్శన ఆకట్టుకుంటుంది. పదకొండో తేదీ వరకు ఈ ప్రదర్శన కొనసాగనుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మేళా విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీకి తగ్గట్టుగా దుస్తుల పరంగా కూడా మార్పులు జరుగుతున్నాయి. ఒకప్పుడు మగ్గంతో నేసిన వస్త్రాలకు ఎంతో ప్రాధాన్యత ఉండేది. కానీ క్రమక్రమంగా వాటికి ప్రాధాన్యత తగ్గి ఎంబ్రాయిడింగ్ తో పాటు కొత్త కొత్త డిజైన్లతో దుస్తులు మార్కెట్లోకి వస్తున్నాయి. వాటి వలన చేతితో నేసిన వస్త్రాలకు డిమాండ్ తగ్గిపోయింది. శ్రీ సత్యసాయి నిగమాగమంలో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర ప్రదర్శనలో చేనేత వస్త్రాలు, చేతితో తయారు చేసిన హ్యాండ్ బ్యాగ్స్, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ఉత్పత్తిదారులు తమ ఉత్పత్తులను ప్రదర్శనలో ఉంచారు. మరి ముఖ్యంగా ఆడవారికి సంబంధించి కుర్తాలు, అన్ని రకాల చీరలు, Kalamkari saris, printed saris, linen saris, Banaras saris, Jaipur bedsheets, అలాగే ఖాదీ మెటీరియల్, ఇలా మరెన్నో ఉత్పత్తులు ప్రదర్శనలో కొలువు తీరాయి.
మన దగ్గర అంతా కంచి ప్రోడక్ట్ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్గా అంతా మనమే ఓన్గా తయారు చేస్తాము. మార్కెట్లో కంటే కూడా ఏంటంటే మన దగ్గర తక్కువగా వస్తాయి రేట్లు మాత్రము గ్యారంటీగా. మన దగ్గర వచ్చి వన్ గ్రామ్ గోల్డ్ ఉంది, టూ గ్రామ్ గోల్డ్ జరీ శారీస్ ఉంటుంది. మార్కెట్లో వన్ అండ్ హాఫ్ దాకా అమ్మేది ఇచ్చి మన దగ్గర థర్టీ వన్ థౌజండ్ అలా వస్తుంది. మార్కెట్ టూ ల్యాక్స్ దాకా అమ్మేసి మన దగ్గర ఫిఫ్టీ అలా వస్తుంది అనమాట.
చేనేత వస్త్రాలు ఇలా చేతితో చేసిన ప్రత్యేక వస్తువులన్నీ అందుబాటులో ఉంచడంతో నగరవాసులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. పుట్టిన పిల్లలు మొదలుకొని అన్ని వయసుల వారికి సంబంధించిన వస్త్రాలు అందుబాటులో అనుకూలమైన ధరకి దొరుకుతూ ఉండడంతో సిటీ జనాలు క్యూ కడుతున్నారు.
जी, मेरा नाम वसीम अहमद है, मैं बनारस से आई हूँ। मेरा बनारस का आइटम है। मेरे पास बनारसी साड़ी मिल जाएगी, सूट मिल जाएगी, ड्रेस पीस, मटेरियल, फैब्रिक सब मिल जाएगा। प्योर में मिल जाएगा, हंड्रेड परसेंट पट्टू सिल्क पे। हाँ, starting price two thousand two thousand to sixty five thousand तक। All item, all product from Varanasi.
September పదకొండవ తేదీ వరకు మాత్రమే చేనేత వస్త్ర మేళా నడుస్తూ ఉండడంతో ప్రజలు పెద్ద ఎత్తున వస్తున్నారు. అన్నీ ఒకే చోట అందుబాటులో ఉన్న మేళాకి ఆలస్యం చేయడమెందుకు, దగ్గరున్నప్పుడే కొనుగోలు చేసుకోవాలి మరి.